साईंक ਸਿੰਭਾਈ ਆ ਰਹਾ ਵੇੜਾ મામાજી ખંજન ના સાઇડર માં છે ને અકા અકા મિશ કાકા એટલે સાહેબ ના चै longo स्व्टर आखला तन नाख जा दौना पतो तो इस्वर आप सबॉड जानर कर fight महल बना सबस्त अ हला grammar మున్సిపల్ చైర్మర్సర్ భీములపల్లి లక్ష్మీదేవి గారికి కూడా పేరు రావాల్సింది అలాగే పవన్ కుమార్ రెడ్డి చేరుతున్న సందర్భంగా మన శాసనసభ్యులు రాజమల్లి శివప్రసాద్ రెడ్డి గారు दे दे दाखा। नहीं, दाखा नहीं बाल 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 अला प्रसादी రెడ్డి పవన్ రెడ్డి ఆకాష్ రెడ్డి యశ్వంత్ రెడ్డి గోపాలెడ్డి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా రావడం ఉన్నది మనకు శుభ పరిణామం ఈ వార్డుకు సంబంధించి బలాన్ని చేకూర్చున్నట్లయితే ఐదో వార్డు మరింత బలోపేతంగా తయారైంది చెప్పడానికి వారి రాజీ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తా ఉన్నా భవిష్యత్ కాలంలో కూడా మీరు కానీ స్థానికంగా ఉండబోయే ఐదో వార్డు కార్యకర్తలు కానీ ఒకే కుటుంబ సభ్యుల్లాగా ఒకే కలిసి మెలిసి ప్రయాణం చేస్తామని చెప్పి వారిని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గ నాయకుడిగా మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను నేటి నుంచి ఈ వారికి సంబంధించినటువంటి అభివృద్ధి ఈ వారికి సంబంధించిన గౌరవ మర్యాదల్లో వారికి సముచితమైన స్థానాన్ని ఎల్లప్పుడూ వారికి దగ్గుతుందని చెప్పి నా హృదయంలో వారికి ఎప్పటికీ స్థానం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ వారి రాజకీయ భవిష్యత్తు కూడా ఈ నియోజకవర్గ నాయకుడిగా నేను బాధ్యత వహిస్తానని చెప్పి మాట ఇస్తూ మన దర్శనారాయణ అంజీరెడ్డి ఈ కుటుంబ సభ్యులందరికీ మిత్రులందరికీ మరొకసారి నా హృదయపూర్వక స్వాగతాన్ని పలుకుతూ సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వైఎంఆర్ కాలనీ అరవిందాశ్రమం దగ్గర ఐదో వార్డులో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది స్థానిక ఐదో వార్డు ఇన్ఛార్జ్ కామిశెట్టి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ వార్డులో ఈరోజు మరొక విశేషం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూడా ఎవరైతే బలమైన నాయకులుగా గతంలో మాతో రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నారో అట్టి బలమైన వర్గం అంతా కూడా లక్ష్మీనారాయణ అనే వర్గం సుబ్బారెడ్డి గారు కంప్లీట్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొద్దో గొప్ప తప్ప మిగతా అంతా కూడా కార్యకర్తలు నాయకులు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు సభ్యత్వం తీసుకోవడం మాతో కలిసి రాజకీయ ప్రయాణం చేయడానికి మనస్ఫూర్తిగా వారు మేము అంగీకరించి ఈరోజు పార్టీలోకి తీసుకున్నాం ఈరోజు వాళ్ళను పార్టీలోకి తీసుకోవడం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కానీ పొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కానీ మనస్ఫూర్తిగా ఇష్టం మనస్ఫూర్తిగా ఇష్టం ఒకటికి పదిసార్లు చెప్తా ఉన్నా వాళ్ళు రాక కూడా ఈ వార్డులో తొంభై పెసాలు బలాన్ని చేకూర్చింది తొంభై పెసాలు బలాన్ని చేకూర్చింది ఇక తెలుగుదేశం పార్టీకి ఇక ఒకరిద్దరు ముగ్గురు మాత్రం ఉండరు వాళ్ళు కూడా త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నా వారందరూ కూడా వీరికి సంబంధించిన బంధువులు స్నేహితులే మా అందరికీ సుపరిచితులే మాతో కూడా మాట్లాడినారు రెండు మూడు రోజుల్లో వాళ్ళు కూడా పార్టీలోకి వస్తారు అంటే ఇక్కడ కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ నాయకత్వం కొలాబ్స్ భూస్థాపితం మీ ఎన్నికలకు తెలుగుదేశం పార్టీకి సరికొత్త నాయకత్వాన్ని పని చేసుకునేదానికి ఎవరన్నా వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప ఆ ఇద్దరు ముగ్గురు వచ్చేస్తే గన మిగతా అయితే లేదు మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదో వార్లో పూర్తి బలమైందని చెప్పడానికి నేను మనస్ఫూర్తిగా సంతోషిస్తూ ఉన్నా ఇక ఈ వార్డులో కూడా ధనవంతులు ఉండే ఈ వార్డులో కూడా ఇరవై మూడు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు అందించడం గడప గడపకు ఇరవై మూడు కోట్లు ఆల్మోస్ట్ ఈ వార్డులో మధ్యతరగతి ఎగున ఉండేవాళ్ళు ధనవంతులు ఉంటారు పేదరికానికి దిగును ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు కానీ సంక్షేమ పథకాల పేరుతో ఇరవై మూడు కోట్ల రూపాయలు రాగలిగినాయంటే ఇక మా ప్రభుత్వం ఎంత పారదర్శకతగా ఉంది ఎంత నిష్పక్షపాతంగా ఉంది ఎంత ప్రజల పట్ల సానుకూల దుఃఖంతో ఉంది ప్రతి గడప గడపకు సహాయాన్ని అందించాలన్న ఏకైక లక్ష్యంతో మా పార్టీ మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి ఇదే నిదర్శనం పూర్తిగా డెవలప్ అయినటువంటి వార్డులో కూడా మున్సిపల్ నిధుల నుంచి యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం నలభై మూడు లక్షల చిల్లర ఇది ఒక అరవై లక్షల పనులు జరుగుతున్నాయి యాభై లక్షల రూపాయలు ఇక రాబోయే కాలంలో కూడా భవిష్యత్ కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక తిరుగు ఉండదనేది నేను పూర్తిగా నమ్ముతా ఉన్నా ఒక ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగిస్తుంది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారనే విశ్వాసం నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నా ప్రతిరోజు నేను చెప్పినట్టుగానే మేము అభివృద్ధి చేసి సంక్షేమాన్ని అందించి ఊరుడు ప్రశాంతంగా ఉంచగలిగి మానవతా విలువలతో మేము ప్రతి కుటుంబానికి సహాయపడి ఓటు నేను ప్రజలు ప్రతిరోజు చెప్పేది అదే పదిహేడు వందల కోట్ల రూపాయల రూపాయలు నగదు లెక్కను సంక్షేమ పథకాల పేరుతో ఈ నియోజకవర్గంలోని మహిళలకు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్కు పంపించినాం కాబట్టి మేము ఇది చేసినాము మా పార్టీని గెలిపించాలని అడుగుతా ఉన్నా నాకు ఓటేసినందుకు రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు నూట యాభై కోట్ల రూపాయలతో మైలవరం నుంచి నీళ్లు తెచ్చి మీకు అందించగలిగినాను కాబట్టి నాకు ఓటు వేయండి అక్క అంటాను నేను కొత్త మార్కెట్ కడతా ఉన్నా మీకోసం నాకు ఓటు వేయండి అక్క నేను బస్ స్టాండ్ కడతా ఉన్నాం ఐదు కోట్ల రూపాయలతో ఓటు వేయండి అక్కా అని అడుగుతా ఉన్నాను నేను అరవై ఐదు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తాను పిల్లలకు నాకు ఓటు వేయండి అక్క అని అడుగుతాను నేను యాభై మూడు కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన బ్రిడ్జి నిర్మిస్తాం యాభై మూడు కోట్లతో ఈ నియోజకవర్గంలో ప్రతి ఓటర్ను నేను అడుగుతా ఉన్నా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూసి మాకు ఓటు వేయండి అని చెప్పి నూట అరవై కోట్ల రూపాయలతో కాలలో ఆధునీకరణ చేస్తూ ఉన్నాం నూట అరవై కోట్ల రూపాయలతో నూతన పైపు లైన్ మారుస్తూ ఉన్నాం మైదుకూర్ రోడ్డును స్మార్ట్ సిటీగా అద్భుతంగా తయారు చేయగలిగినాం డివైడర్ డెవలప్ చేసినాం గ్రీనరీ తీసుకొచ్చినాం వైడింగ్ చేసినాం ఫుట్పాత్ తీసుకొచ్చినాం సెంటర్ లైటింగ్ తీసుకొచ్చినాం సాయంకాలం ఎనిమిది గంటలప్పుడు తెలుగుదేశంలో ఆ రోడ్డు నడసమను మనం ప్రొద్దులు ఉన్నామా హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఉన్నామా అనిపించాలి వాళ్ళకు అంత అందంగా తయారు చేసినాం గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అంత అందంగా తయారు చేసినాం రోడ్లన్నీ కూడా డివైడర్స్ గ్రీనరీ డెవలప్ చేసినాం నలభై ఒక్క వార్డులలో నూట ఇరవై కోట్లతో రోడ్లు కాలువలు నిర్మించినాం అడ్డ ఉండే ట్రాన్స్ఫార్మర్స్ అన్ని తొలగించగలిగినాం మూడు వందల కోట్లతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయగలిగినాం గోపవరం పంచాయతీలో తీసుకుంటే హౌసింగ్ బోర్డు కాలనీలో ఐదు కోట్లతో పార్కు కడతాం టూ టౌన్ బైపాస్ దగ్గర రెండు కోట్ల పార్క్ నిర్మాణం పూర్తి చేసినాం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే పార్కును మీరు వదిలేస్తే ఐదు కోట్ల రూపాయలతో అందంగా సుందరీకరణ చేసిన ఈరోజు శనివారం ఆదివారం వస్తే పదివేల మంది పోతున్నారు తల్లుడి పిల్లలు ఆ పార్కు ఇవి కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మేము అందించినాం కరోనా సమయంలో మీరు లేరు తెలుగుదేశం పార్టీ మేము ఉండగలిగినాం ఇక్కడ మేము ఉండగలిగినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మా మానవతా విలువలతో మా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషికి మేము సహాయం అందించగలిగాం అది ఆకలి అయితే ఆకలి విద్య అయితే విద్య మరణమైతే మరణము ఏదైతే అది పెళ్ళి పేరంటం నీ ఇష్టం దైనందిన జీవితంలో వారికి వచ్చే ఇబ్బందులకు మా దగ్గరకు వచ్చిన ప్రతి కుటుంబాన్ని మేము దగ్గర తీసుకోగలిగినాం ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగాం కక్షలకు కార్పణ్యాలకు దూరంగా పెట్టగలిగినాం రాజకీయ కక్షలు లేకుండా ఆదర్శవంతమైన రాజకీయాలు నడపగలిగినాం ఇవన్నీ నేను చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది మేమందరం చేసినామని చెప్పి ప్రజలు నేను ఓటడుతూ ఉన్నా ప్రజలు ఓటడగడానికి నాకు నైతికత ఉంది హక్కు ఉంది నాకు మరి తెలుగుదేశం పార్టీని అడుగుతా ఉన్నా నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల కాలంలో మాకంటే ముందు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు జగనన్న ముఖ్యమంత్రి కాకంటే ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీరు ఈ ప్రొద్దుటూరుకి చేసిన అభివృద్ధి చెప్పి మీరు నామినేషన్ వేయండి చెప్పి మీరు ఓటండి కోటి రూపాయల అభివృద్ధి ఫీ ఉంటాను నేను కోటి ఐదు సంవత్సరాల కాలంలో చెప్పుకోదగ్గ ఒక్క అభివృద్ధి కారణం ఒక్క అభివృద్ధి కార్యక్రమం నీళ్ళు ఇచ్చినామని కానీ రోడ్డు ఇచ్చినామని కానీ కాలేజీ కట్టినామని కానీ ఆసుపత్రి కట్టినామని కానీ ఒక బడి బాగు చేసినామని కానీ ఒక ఇల్లు కట్టించి ఒక అమ్మతో సంసారం చేయించామని కానీ ఒక్కటి ఒక్క జానడు స్థలం ఇలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు ఊళ్ళో జానడు జానడు స్థలం ఇచ్చి ఇండ్లు కట్టించి సంసారం చేయించుంటే నామినేషన్ వెయ్యను నీళ్ళు ఇచ్చింటే నామినేషన్ వెయ్యను బస్ స్టాండ్ కట్టలే మార్కెట్లు కట్టలే కాలేజ్ కట్టలే హాస్పిటల్ కట్టలే రోడ్డు వేయలే కాలువ తీసుకురాలే చదువుకునే పిల్లల బడికి ఒక్క బాత్రూమ్ కట్టించినా గానీ ప్రభుత్వం లెక్కతో నేను నామినేషన్ పోయాను ఒక బాత్రూమ్ ప్రభుత్వ పాఠశాలకు నేను ఇదే అడుగుతాను వరదరాజరెడ్డి గారిని ఇన్ని చిలకపలు కూడా పలుకుతున్నావు కదా నువ్వు ఇన్ని విమర్శలు చేస్తున్నావు కదా అందరి మీద జగన్ మీద విమర్శలు చేస్తావు ఎంపీ మీద చేస్తావు అంజాతీ భాష మీద చేస్తావు నామేం చేస్తావు ఐదు సంవత్సరాల కాలంలో ఊరికి నువ్వేం చేసినావో నీ ముఖ్యమంత్రి ఏం చేసినాడో చంద్రబాబు నాయుడు ఆనాటి ముఖ్యమంత్రి చెప్పి ఓటు అడుగున్నావు ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సైకిల్ గుర్తుకు ఓటు ఏమైనా అడగాలంటే ప్రజలకు సమాధానం ఇవ్వాలి ఆ సమాధానం ఏమంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేసినా కాబట్టి మేము ఓటు అడిగే హక్కు మాకు ఉంది అని ప్రజలకు వివరణ ఇచ్చి ఓటు అడిగితే సందర్శిస్తా లేదంటే మీకు నైతిక విలువలే లేనట్టు నైతికత పోటీ చేయడానికి హక్కే లేదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా ప్రజలకు కూడా నా అభ్యర్థన ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని గమనించగలిగి ప్రొద్దుటూరు ప్రజలు తీర్పునిస్తారని చెప్పి నమ్ముతా ఉన్నా ఆ వ్యత్యాసంలో జగనన్న జెండా మంచిదైతే మా జెండా మీ గడప గడపను స్పర్శించింటే పేదరికాన్ని ఆలింగనం చేసుకోగలిగి ఉంటే మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసి ఉంటే నాశ రాచమలు నాయకత్వం ఇవ్వని అభివృద్ధి చేసి చేసి ఉండి ఉంటే మా జెండాను ఆశీర్వదించండి జగనన్న నాయకత్వాన్ని సమర్థించండి నాకు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి మేము ఎమ్మెల్యే పదవి వాళ్ళు అడుగుతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు నేను ఎమ్మెల్యే పదవిని కాదు నేను అడుగుతా ఉన్నది మీ నమ్మకాన్ని అడుగుతా ఉన్నా మా నాయకత్వానికి మేము చేసిన అభివృద్ధికి సమర్థవంతమైనటువంటి మా పాలనకు మీ విశ్వసనీయత కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా దయచేసి ధర్మం వైపే నిలబడండి ప్రజలారా మంచి వైపే నిలబడండి న్యాయం వైపే నిలబడండి మంచి చేసిన పార్టీకి మంచి చేసిన నాయకుడికే ఓటు అభ్యర్థిస్తూ సెలవు